మన వెల్చాల గ్రామంలో ఎస్జిఎఫ్ తరపున జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికల కోసం ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన గ్రామ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వేదిక అవడం సంతోషంగా ఉంది. ఈ యోగా పోటీల వల్ల విద్యార్థులకు శారీరకంగా కాకుండా మానసికంగా కూడా దృఢంగా ఉండటానికి ఈ యోగా పోటీలు ఉపయోగపడుతున్నాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు యోగా పోటీల్లో పాల్గొని వారి నైపుణ్యాన్ని ప్రదర్శించి రేపు దేశ స్థాయిలో మరియు ప్రపంచ స్థాయిలో ఎదగడానికి ఈ పోటీలు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. మన గ్రామం దీనికి వేదిక అవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. దీనికి జిల్లా కలెక్టర్ గారు మరియు పోలీస్ కమిషనర్ గారు మరియు ఎమ్మెల్యేల గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే అధికారులు, అనధికారులు ఎందరో పాల్గొంటున్న పోటీలకు గ్రామ ప్రజలను మరియు విద్యార్థులను అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది.
ఆరోగ్యమే మహాభాగ్యం. నేను ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ వెల్చాల్లో ఫిజికల్ డైరెక్టర్గా పోయిన సంవత్సరం ఇక్కడ తీసుకోవడం జరిగింది, ప్రమోషన్లో వచ్చాను. అయితే ఈరోజు మనం ఎస్జిఎఫ్ఐ విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటే ఆరోగ్య మహాభాగ్యం అనే విషయాన్ని యోగాలలో మనకు ఎంతో నాకు చేయూతనిచ్చిన ఊరి ప్రముఖులు మా వీర్ల హనుమంతరావు గారు, నరసింహరావు గారు, మరి అదేవిధంగా నా నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మా హెచ్ఎం గారు అయిన వారు రాజరాజేశ్వరి మేడం గారు నాకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్ర స్థాయి యోగా పోటీలను నిర్వహించడం జరుగుతున్నది. దీనిలో భాగంగా ఈరోజు మనకు రేపు అనగా పద్నాలుగు, పదిహేను, పదిహేడు సంవత్సరాలు పదిహేడు తేదీలలో ఈ యొక్క యోగా అనేది నిర్వర్తించడం జరుగుతున్నది. దీనికి under fourteen, under seventeen years బాలబాలికలు పాత జిల్లాలు అవన్నీ కూడా రావడం జరుగుతున్నది. నాకు ఈ ఈ చేయడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. అందరు కూడా చేదోడు వాదోడుగా నాకు అన్ని విషయాలలో ముందుకు తీసుకొని వస్తున్నారు. మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి నేను అడగంగానే మొట్టమొదట నాకు బీజం ఎక్కడ పడ్డదంటే జూన్ ఇరవై ఒకటవ తారీఖు నాడు ఇక్కడ మన స్కూల్లో ప్రముఖులతోటి, పుర ప్రముఖులతోటి, అందరితోటి మేము యోగా అనేది డేను నిర్వర్తించడం జరిగింది. ఈ నిర్వర్తించడం జరిగింది. ఈ నిర్వర్తించడం లోపల అక్కడ అక్కడనే బీజం పడ్డది. సార్, ఈ యోగా మీరు బాగా చేపిస్తున్నారు, దీని మీద మీకు ఏమన్నా అవగాహన ఉందా అంటే, సార్ ఇది కాదు, మాకు స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్ ఉంటుంది, దానిని మన స్కూల్లో మన గ్రామాల్లో చేసుకుంటే చాలా బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయిని తీసుకురావడం జరిగింది. మొన్న ఏడవ తారీఖు నాడు కరీంనగర్ ఉమ్మడి జిల్లాను కూడా ఇక్కడనే మన స్కూల్లోనే చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రాష్ట్ర స్థాయిని చేయడం అనేది చాలా సంతోషానికి. చాలామంది ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మేడిపల్లి సత్యం గారు, తర్వాత కలెక్టర్ గారు వస్తున్నారు, ఎస్పీ సిపి గారు వస్తున్నారు, తర్వాత మా DO గారు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు, పుర ప్రముఖులు అందరి చేదోడు వాదోడుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతున్నది. మీ అందరు కూడా ఈ యొక్క దీన్ని చూసి అందరు కూడా సబ్స్క్రైబ్ చేయవలసిన కోరుతూ మరియు.